చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు సెకండ్ క్లాస్, మీరే క్లాసు నాకు చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఒక చిన్న ఇంట్లో ఉంటున్నాను, మాకు సోఫా కూడా సరిపోయింది. మీ నేమ్ ఏంటో కామెంట్ చేసుకోండి. నా నేమ్ అయితే రిషిక. మేమైతే హైదరాబాద్లో ఉంటాం. మా ఊరు నేమ్ అయితే హుస్నాబాద్. మీ ఊరు నేమ్ ఏంటో కామెంట్ చేసుకోండి. మేమైతే ఆ ఊరికి వెళ్ళడానికి నైట్ అయిపోతుంది, ఎందుకంటే మిస్సింగ్ మిస్సింగ్ అయిపోతాం దారికి. గంట సేపు అవుతుంది, పొద్దున ఎక్కితే నైట్ అవుతుంది మేము వచ్చే వరకు. మీకేమేం మీకు కర్రీలల్లో
లైవ్లో ఎవరు లేరు, నిమ్మలంగా చెప్పు.
మీకు కర్రీలల్లో ఏమేమి ఇష్టమో కామెంట్ చేసుకోండి. నాకు టమాటా, బెండకాయ, ఆలు ఇష్టం. మీకు నాకైతే త్రీ ఇష్టం. మీకేమి ఇష్టమో కామెంట్ చేసుకోండి. నాకు
ఇంకా లైవ్కి ఎవరు రాలే, ఇప్పుడు మాట్లాడకాగు.
మాట్లాడాలా?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉంటే లైవ్కి వచ్చేయండి. లైవ్ చెల్లి ఇప్పుడు మాట్లాడు. లైవ్
లైక్ హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే లైక్స్ ఇవ్వండి. నేనైతే రిషిక, మా ఊరు నేమ్ అయితే హుస్నాబాద్. మేము హైదరాబాద్లో ఉంటాం, కంప్యూటర్ దగ్గర. మీరు ఎక్కడ ఉంటారో కామెంట్ చేసుకోండి. నేనైతే హైదరాబాద్లో ఉంటాను.
మాట్లాడిన సామాన్ చెప్తేనే మంచిగా ఉంటది. ఆ మాట్లాడాలంటే ఏదో.
నేనైతే సెకండ్ క్లాస్, మీరే క్లాసో కామెంట్ చేసుకోండి. మాకైతే త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి హోంవర్క్లు. మాకు పొద్దున ఎయిట్కి వస్తే ఎయిట్ ఫైవ్ ఎయిట్ ఫిఫ్టీ త్రీకి వెళ్తాము. అప్పుడు లోపలికి ప్రేయర్ అయిపోతుంది. పొద్దున ఎయిట్ ఫిఫ్టీ త్రీకి పోతే మధ్యాహ్నం ఐదు గంటలకు వస్తాం మేము. మీరు ఎన్ని గంటలకు వస్తారో కామెంట్ చేసుకోండి. నేను పొద్దున ఒక్కొక్కసారి అట్లా మెలకు వచ్చినప్పుడు అలా సిక్స్కి అయినా సెవెన్కి అయినా త్రీకి అయినా లేస్తాను అట్లా. మీరు ఎన్ని గంటలకు లేస్తారో కామెంట్ చేసుకోండి. నాకైతే మధ్యాహ్నం ఐదు గంటలకే మెలకు వచ్చేస్తుంది. మీరే నాకైతే బిర్యానీ ఇష్టం, ఎగ్ రైస్ ఇష్టం. మీకు వెజ్ రైస్లో ఏమేమి ఇష్టమో కామెంట్ చేసుకోండి. నాకు బిర్యానీ ఇష్టం, ఇంకా బగారా రైస్ ఇష్టం, ఎగ్ రైస్ ఇష్టం.
లైక్ చేయండి.
లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్.
నా వీడియోకి ఎంతమంది లైక్స్ ఇస్తారో లైక్స్ ఇచ్చుకోండి. నేనైతే చాలా వీడియోస్ చేస్తాను. మీరు ఎన్ని వీడియోస్ చేస్తారో కామెంట్ చేసుకోండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం వీడియోస్ చేయడం. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్. <laughs>
పచ్చివన్నీ.
మాకు నోట్బుక్స్ ఎన్ని ఉంటాయి అంటే మొత్తం హోంవర్క్స్తో పాటు సిక్స్ ఉంటాయి. మీకు సెవెన్ అయినా ఎయిట్ అయినా కామెంట్ చేసుకోండి. మాకైతే సిక్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి, కానీ హోంవర్క్స్తో కలుపుతాం త్రీ సబ్జెక్ట్సే, కానీ హోంవర్క్స్తో లెక్క పెడితే మాకు సిక్స్ ఉంటాయి. మీకు ఎన్ని ఉంటాయో కామెంట్ చేసుకోండి.
ఏమీ రావా ఒకటి అమ్ములు తనులైతాయి తనులైతాయి.
మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు.
ఏం మాట్లాడ?
శాంతిగా.
సర్ప్రైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోకి చాలా మంది లైక్లు ఇచ్చారు, కానీ మళ్ళీ వెనకాలకి వెళ్ళిపోతూనే ఉన్నాయి. మీరు లైక్ మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఇస్తారు, ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకైతే నేను ఇప్పుడు ఇప్పుడే వీడియోస్ చేస్తున్నా, మీరు కూడా నాకు లైకులు ఇవ్వండి ఫ్రెండ్స్. మా తాతకు కూడా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నా పక్కనే ఉన్నాడు. మీరు ఏ క్లాసో కామెంట్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు సెకండ్. మా స్కూల్ నేమ్ అయితే సిద్ధార్థ స్కూలు. నా అది ఏమో ఉంటుంది, వినాయక పండుగ, హ్యాపీ గణేష్ చతుర్థి పండుగ. మీకు సర్ప్రైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము గణేష్ పండుగ తర్వాతకి ఇప్పుడు మేము ఇలా వీడియోస్ చేస్తున్నాం. అన్నం తిన్నారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారో కామెంట్ చేసుకోండి. నేనైతే స్కూల్కి వచ్చి అన్నం తినేసి ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాము. మీరు కూడా ఇట్లా ఏమంటే వీడియోస్ చేస్తే కామెంట్ చేసుకోండి. మీరైతే మాకు ఎన్ని లైక్స్ ఇస్తారో లైక్స్ ఇవ్వండి, కానీ నాకైతే లైక్స్ కావాలి. మా తాతకు ఒక్క లైక్ ఇవ్వండి. మా మమ్మీ నేమ్ ఏంటో చెప్తున్నాను, మౌనిక.
శాంతిగా శాంతి.
లైవ్ అయినా ఏదో ఒకటి మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
నీకు నీకేం మాట్లాడు రాదా?
ఇంకేంది?
అన్నీ వచ్చు నాకు, ఇంకేమొచ్చు?
రెండే లైకులు వచ్చినాయి దీనికి.
ఏ చెప్పి
మళ్ళీ వచ్చింది మాట్లాడు ఇప్పుడు.
ఏం మాట్లాడాలి?
ఏ మాట్లాడు ఏదో ఒకటి.
ఇందాక మాట్లాడింది మాట్లాడ.
ఉమ్, ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రిషిక. మీ పేరేంటో కామెంట్ చేసుకోండి. నేనైతే కా హైదరాబాద్లో ఉంటాను. మా ఊరి నేమ్ అయితే హుస్నాబాద్. మేమైతే వెళ్ళే వరకు నైట్ అవుతుంది. పొద్దున ఫైవ్ క్లాక్కి పోతాం మేము, కానీ వెళ్ళే లోపలికి నైట్ అయిపోతుంది. మీ ఊరికి వెళ్ళాలంటే నైట్ అయితే కామెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో ఊరు ఉంది, అది మా మమ్మీ వాళ్ళ ఇల్లు. బెద్దిల్లు కట్టి ఆ చిన్న ఇల్లు ఊడగొట్టి అక్కడ అది కొత్త పెళ్ళూరు, వరంగల్ దగ్గర ఉంటుంది. మీరు కామెంట్ చేసుకోండి. మా అమ్మమ్మ పేరు ఏంటో కామెంట్ చేసుకోండి. మా అమ్మమ్మ పేరు అయితే మంజుల అమ్మమ్మ. మా తాత పేరు అయితే మల్లయ్య. మా మామ పేరు అయితే మనోజ్ మామ. మా మమ్మీ పేరు మౌనిక. మా డాడీ పేరు సతీష్. మేమైతే మా మామ వచ్చాడు, డ్యూటీకి వెళ్ళారు. కానీ నేనైతే ఇంట్లోనే ఉంటాను.
ఆగు చెప్పని ఆగు.
ఐదు గంటలకు వస్తా. మీరు ఎన్ని గంటలకు వస్తారో కామెంట్ చేసుకోండి. మాకైతే మొత్తం సిక్స్ బుక్స్ ఉంటాయి, కాదు టెన్ బుక్స్ ఉంటాయి. మీకు ఎన్ని బుక్స్ ఉంటాయో కామెంట్ చేసుకోండి. మాకైతే సిక్స్ బుక్స్ ఉంటాయి. మాకు త్రీ సబ్జెక్ట్సే. మీకు ఎన్ని సబ్జెక్ట్స్లో కామెంట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ఫుల్ లైకులు కావాలి. మీరు ఎన్ని చేస్తారో చేయండి, కానీ నాకు లైకులు కావాలి ఫ్రెండ్స్. మా తాతకు కూడా కొన్ని లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఈరోజు ఏం కూర చేసుకున్నారో దాన్ని ఏం కామెంట్ చేయండి. మేమైతే నా ఫేవరెట్ బెండకాయ, అది ఎవరికైతే ఇష్టం ఉందో అంతమంది లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అది నా ఫేవరెట్ కర్రీ. ఇప్పుడైతే ఆ కర్రీ అయిపోయింది, వేరే కర్రీ చేసుకుంటున్నాం. తెలియదు, మా మమ్మీ చేస్తుంది. ఆ కర్రీ నేమేంటో తెలియదు, ఇప్పుడే స్టార్ట్ చేసింది. చారు వండింది, చారు ఉంది కానీ బెండకాయ అయిపోయింది. అన్నం కూడా తినేసినాం, అన్నం అయిపోయింది. ఇప్పుడు పులిహోరనో ఏమో చేస్తుంది. అది చేసిన తర్వాత మీకు కూడా తినబెడతాను, సర్ప్రైజ్ చేసుకోండి. మీకు ఏమేం కూరనో కామెంట్ చేసుకోండి. నా నాకైతే టమాటో, ఆలు, బెండకాయ, క్యాప్సికమ్ అయితే ఇష్టం. మీకేం కూర ఇష్టమో కామెంట్ చేసుకోండి. నాకైతే ఇంకా చీకుడుకాయ అంటే చాలా ఇష్టం. అలా గింజలు ఉంటాయి కదా, అవే తింటాను నేనైతే ఎక్కువ. మీరు చిక్కుడుకాయ ఇష్టం ఉంటే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
నువ్వు అట స్కూల్కు వెళ్ళొచ్చినవా?
సబ్స్క్రైబ్.
స్కూల్కి వెళ్ళొచ్చినవా అని అడుగుతున్నారు. వెళ్ళొచ్చినా అని చెప్పు స్కూల్కు.
వెళ్ళొచ్చిన ఫ్రెండ్స్, మీరు కూడా స్కూల్కి వెళ్ళి వచ్చిల్లా?
హోంవర్క్ అయిపోయిందా?
హోంవర్క్ అయిపోయిందా ఫ్రెండ్స్? నా వచ్చినా ఇప్పుడే మా ఫ్రెండ్తో మాట్లాడి హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకుందాం అనుకున్నా, కానీ ఇప్పటికే మీరు వచ్చేసిళ్ళు.
మీ పేరేంటో కామెంట్ చేయండి. నా పేరైతే రిషిక, నేను సెకండ్ క్లాస్ చదువుతున్నా. మా స్కూల్ నేమ్ అయితే సిద్ధార్థ స్కూలు. మీ స్కూల్ నేమ్ ఏంటో కూడా కామెంట్ చేసుకోండి. అందరికీ గణేష్ పండుగ చవితి
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. మేమైతే గణేష్ పెట్టుకోలేదు, ఎందుకో తెలియదు మా అమ్మ అన్నది. మీకైతే ఏమేం మీకు మీరు ఎప్పుడైనా స్కూల్కి డుమ్మా కొడితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక్కొక్క రోజు మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఊకే డుమ్మా కొడతాను మా స్కూల్కి. కానీ మా అమ్మ అయితే స్కూల్కి పంపిస్తా అన్నది. అదే టైంకి మేడం మొత్తం రెడీ అయినాక మేడం ఏమో హాలిడే అని మెసేజ్ పెట్టింది. ఇంకా మొత్తం ఇప్పుకొని హ్యాపీ ఇంట్లో ఆడుకుంటున్నా. అది రాఖీ పండుగ రోజు ఫ్రెండ్స్. మీరు రాఖీ పండుగ రోజు ఎవరికైనా కడితే సపరేట్ చేసుకోండి. నేనైతే కొంతమందికి కట్టాను. మా ఇంటికి చుట్టాలు వచ్చారు. ఒక అక్క ఉంటుంది, ఆ అక్క పేరు గీతి, ఫిఫ్త్ క్లాస్. ఆ అక్క నేను ఊరికే ఆడుకుంటూనే ఉంటాం. వచ్చిన ఎమ్మటనే డ్రెస్ చేంజ్ చేసుకోకుండా ఆడుకుంటాం. వేరే లోకమే ఉండదు మాకైతే. అన్నం తింటాం కానీ కొంచెం తింటాం, కొంచెం వదిలిపెట్టి మళ్ళీ ఆడుతూనే ఉంటాం. మీరు కూడా ఎప్పుడైనా ఆడుకుంటా నైట్ వరకు ఉంటే కామెంట్ చేసుకోండి. మేము మధ్యాహ్నం ఆడితే నైట్ వరకు కామెంట్ చేసుకుంటాం. మీరు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఆడతారో కామెంట్ చేసుకోండి. మేము మూడు గంటల నుంచి నైట్ సిక్స్ వరకు ఆడతాం. కామెంట్ చేసుకోండి. ఇప్పుడైతే మేము ఇంట్లోనే ఉన్నాం, బయటికి వెళ్ళలేదు, కానీ వెళ్దాం అనుకుంటున్నాం. మా డాడీకి ఇంకా హాలిడేస్ రాలేవు, జీతం వచ్చినాక వెళ్తాం బయటికి. సర్ప్రైజ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేసుకోండి. మా తాతకు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఛానల్కి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. తీసే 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 మమ్మీ తీసేయమని తీసేయమను.
ఏదో ఒకటి మాట్లాడరాదే.
ఇంకైనా మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు.
ఏ నువ్వు పోరా ఇక్కడ.
నీ మాటలు వింటారు చాలా మంది ఉన్నారు లైవ్లా. నీకు నచ్చింది మాట్లాడు. మీ తాతోడు ఏం మాట్లాడుతావు? మీ తాతకు ఫోన్ చే మీ తాతకు ఫోన్ చేసినావా?
పని పట్టలేదు నీకేనా?
ఆ? చేసినావా మీ తాతకు?
కానంటే డాన్స్ చేస్తారని చెప్పు.
లైవ్.
చెయ్యి, నీ డ్యాన్స్ చూస్తారు, చెయ్యి.
అక్కడికి వస్తుంది
చెయ్యి డ్యాన్స్ చెయ్యి.
స్కామ్.
ఎట్లా చేయాలి? మళ్ళీ వేరే దగ్గర కలిపి వేయొద్దు,
ఆ?
కలిపి వేయొద్దు. అట్లా కలిపి వేస్తే వాళ్ళకి అర్థం కాదు.
ఇవాళ స్కూలు పోయినాను.
పోయినా
ఏం చెప్పిండు హోంవర్క్?
హోంవర్క్ మాకు ఒకటి చిన్నది ఏదో పెట్టిల్లు, దాన్ని ఏం గుర్తుకులేదు నాకు.
ఆ,
మాకైతే రివిజన్ ఇప్పుడు ఎఫ్ఏ టూ రివిజన్.
ఆ.
మాకు ఆలు గుణింతాలు ఇంకా రెండు రాపిచ్చిళ్ళు, ఫిల్ ఇన్ the blanks రాపిచ్చిళ్ళు. Maths
అదేంటి చదువు? చదువు నీకు వచ్చింది చదువు ఏదైనా ఒకటి. నీకేమొచ్చు? ర్యామ్స్ చదువు. Rhymes
rhymes. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ha ha ha. Johnny Johnny Jaggayya, మంచం కింద మామయ్య, చుట్టాలొచ్చారు లెగవయ్యా, సినిమాకి వెళ్దాం పదవయ్యా, డబ్బుల్లో గిప్పుల్లో పోవయ్యా Pullaiah. Rain rain go away, come again అద్దాగేన్, little Johnny wash repair, rain rain go away. బుర్రు పిట్ట బుర్రు పిట్ట బుర్రుమన్నది, అక్క తెచ్చిన కొత్త చీర కట్టనన్నది, మామ తెచ్చిన మల్లెపూలు ముడవనన్నది, పడవరింటి కాపురం చెయ్యనన్నది, మూడు చెట్ల ముట్టికాయలు తింటానన్నది. కాకి కాకి కపల కాకి కాకి నాకు ఈగ ఇచ్చి ఈగ తెచ్చి దెబ్బకు కొడితే ఈగ నాకు ఎరుగు ఇచ్చే ఎరుగు తెచ్చి చేతులకిస్తే పంతులు నాకు పాఠం చెప్పే, పాఠంలోనే జ్ఞానం ఉంది, జ్ఞానంలోనే లోకం ఉంది. ఇంకా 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 ఇంకా
ఏంది
What is your
ఏం ఏమైతావు అని అడుగుతారు వాళ్ళు.
నువ్వు అట ఏం చేస్తావు పెద్దగా అయినాక? డాక్టరా, కలెక్టరా, ఏం కావాలని ఉంది?
అక్క చెప్పింది, అక్క పెట్టింది
ఆ?
డాక్టర్.
అక్క పెట్టింది.
డాక్టర్ అవుతావా? ఇంకా ఇంకా చెప్పు, ర్యామ్స్ చెప్పు.
ఇంకా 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 కూ చిక్ చిక్ రైలు వస్తుంది, పక్కకు పక్కకు జరగండి, ఆగినాక ఎక్కండి, జోజో పాప ఏడవకు, లడ్డు మిఠాయి తినిపిస్తా, చల్లని పాలు తాపిస్తా, ఐదు పైసలు ఇప్పిస్తా, హైదరాబాద్ పంపిస్తా, రేవంత్ రెడ్డికి సెల్యూట్ కొట్టిస్తా.
ఎందుకు వానికి ఎందుకు?
కొట్టియాలి కదా ఇప్పుడు వారే మన ఏరియాకి.
ఏంటిది?
రేవంత్ రెడ్డి
ఏంటిది రేవంత్ రెడ్డి ఏంటిది? మన సీఎం ఎవరు?
సీఎం రేవంత్ రెడ్డి.
అవునా?
కేసీఆర్ అయిపోయిండు, కేసీఆర్ ఓడిపోయిండు, రేవంత్ రెడ్డి గెలిచిండు.
ఆ, ఇంకా
పాపం కేసీఆర్ని బాధపడొద్దని చెప్పండి, నాకు కేసీఆర్ అంటేనే ఇష్టం.
ఆ,
కేసీఆర్ని చూడాలనుకుంటున్నా, కానీ ఓటే
పిఎం అవ్వడు.
మన పిఎం ఎవరు? మన పిఎం
నరేంద్ర మోడీ.
ఇంకా ఇంకేమొచ్చు ర్యామ్స్ బాగా చెప్పు. అరే ఇంకా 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 ర్యామ్స్ ఇంకా ర్యామ్స్ ఇంకా ర్యామ్స్ ఇంకా ర్యామ్స్ చెప్పు ఇంకా ర్యామ్స్ చెప్పు ఇంకా చెప్పు ర్యామ్స్ చెప్పు
నువ్వు అంతా ఫస్ట్ చదువుకోపోనాడు అక్కడ పెట్టిలు.
ఇంకా ర్యామ్స్ చెప్పు. ఏడ పెట్టిండ్రు?
అది కాదా, చదువుకోపో ఫస్ట్, ఫస్ట్ చదువుకో ఫస్ట్.
ఏడుంది? ఫస్ట్ చదువుకోనే మాట్లాడతానని చెప్పు.
ఫస్ట్ చదువుకోనే నేను మాట్లాడుతున్నా, మీరు కూడా చదువుకొని
ఉమ్.
నీ ఫేస్ అంటే ఊపి,
మాట్లాడితే సర్ప్రైజ్ చేసుకోండి.
ఉమ్?
నీ ఫేస్ అంటే ఊపి.
ఉమ్. ఇంకా మాట్లాడు.
చెప్పు.
ఇంకా రైమ్స్ రైమ్స్
నీ బుక్ తీసి చదువు, నీ బుక్ తీసి చదువు.
టిప్ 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 టీ బర్సా పానీ
అట్లా వద్దు, నీ టెక్స్ట్ బుక్ తీసి చదువు.
చల్లాడు ఫాల్తు బూకాలన్నీ మెసేజ్లు చూడు ఎట్లా పెడతారు వాళ్ళు.
చదవాలా అట్లా? ఏయ్, చదవాలి.
ఓ my God,
Do our
ఇది చూపి ఒకసారి, ఇది చూపి,
my
lesson ఏం చెప్పు.
me and my family lesson. Friends, ఇదైతే ఫస్ట్ లెసన్ సోషల్, ఇప్పుడు చదువుతున్నాను. Do our రెమ్ నూరెమ్మస్ our grandparents what start did our grand till our
స్కూల్కి వెళ్ళొచ్చావా?
what did our do with
Your face ఎక్కువ నీ ఫేస్ అడుగుతున్నాడు.
our grand
అమ్మో వాగుడుకాయ
thens
పావిడికాయ.
called have tau jawar
కడియే కడియే అది వస్తాను కడియే తిడి నేను అంతా upload చేద్దాం.
some S I L L S hills Y O U S T.
పొంగుతుంది.